శ్రీ గురుభ్యో నమః. మనం గురు యొక్క దర్శనం కానీ, గురువుతో గురువు దగ్గరికి వెళ్ళాలన్నా గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. కానీ ఒక్కొక్కసారి మనం ఏ పూర్వజన్మ చేసుకున్న సుకృతమో లేక ఈ స్థలం యొక్క ప- ఒక మహిమో తెలియదు, కానీ ఈరోజు శ్రీ లత శ్రీ లతా దత్త గారు మన దేవస్థానంలో అడుగుపెట్టారు.
హ్మ్.
నాకు ఆ శ్రీపాద శ్రీవల్లభుడిని స్వయంగా చూశానేమో అనే ఒక ఆలోచన. ఆవిడ బొగ్గలు అవి చూసేసరికి నిజంగా చాలా ఆనంద బాష్పాలు కారుతూనే ఉంటున్నాయి. నిజంగా మనం చేసుకున్న పుణ్యం, ఆ దత్తాత్రేయుడు అనుగ్రహం పూర్తిగా ఉంది. ఆవిడ్ని ఒక్క రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సర్వం దత్తార్పణమస్తు. నాకు నేను నాది అంటే దత్తస్వామికి అస్సలు నచ్చదు. ఏంటి అంటే మనము అంటేనే స్వామి ఉంటారు. నాయనా నువ్వు నడిపిస్తున్నావు నాయనా అంటేనే స్వామి ఉంటారు. ఈ స్ఫురణ మీ అందరికీ కల్పించారు స్వామి. అమ్మా మీరు శ్రీపాదుల్లా ఉంటారు, అమ్మా మీరు దత్తుల్లా ఉంటారు, అమ్మ మిమ్మల్ని చూస్తే శ్రీపాదుని చూసినట్టుంది అంటే ఈ స్ఫురణంతా దత్తాత్రేయ స్వామి కల్పించటం మీలో నిజంగా నేను ఎన్నో జన్మల అదృష్టం చేసుకున్నానేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రూపంలో నేను మీ కంటికి కనబడుతున్నాను కాబట్టి, అలాగే మీరు అందరు అంటున్నారు కాబట్టి ఎన్నో జన్మల అనుబంధం నాకు శ్రీపాదుడికి ఉన్నట్టు అనిపిస్తుంది. శ్రీపాదుల వారు నా అన్నగారు అయి ఉంటారు. నేను రాధను, విద్యాధరినో, సురేఖనో త్వరలో స్వామి నాకు చెప్తారు. ఎందుకు అనంటే కుండలిని శక్తి అనేది ప్రతి మానవుల్లో ఉంటుంది, అది జాగృతం అవుతుంది. ఇంకా కుండలిని శక్తి జాగృతం అయిపోయి పూర్తిగా అంటే మనకి ఇక్కడ ఎప్పుడైతే జాగృతం అవుతుందో మన భూత భవిష్యత్ వర్తమానాలు కూడా తెలియచేస్తాం. అలాంటి జాగృతం త్వరలోనే కాబోతుంది అని కూడా నాకు స్ఫురణ కల్పించారు శ్రీపాదుల వారు. ఎందుకు అనంటే ఇంకా మా వాడు పదో క్లాస్ చదువుతున్నాడు, చిన్నవాడు, అది కొంత బాధ్యత ఉంది కాబట్టి స్వామి ఇలా నువ్వు ఊరూరా దత్తప్రచారం చెయ్యి అని చెప్పి ఆయన ఎక్కడైతే ఉంటారో ప్రతి చోటకు కూడా తీసుకెళ్తూ ఉంటారు. అందులోని భాగంగానే ఈరోజు శ్రీపాదుల వారు స్వయంగా నన్ను ఇక్కడ కాళ్లకు దారం కట్టి లాక్కొని వచ్చారు. అసలు ఈ ఊరు ఎక్కడుందో నాకు తెలియదు.
ఇది వల్లూరు అనే గ్రామము గొమ్ములూరు దగ్గర. అంటే నేను మట్లపాలెం వచ్చాను. పాలకొల్లు దగ్గర మట్లపాలెం. అక్కడి నుంచి వల్లూరు గ్రామంలో ఇక్కడ ఒక స్వామి ఉన్నారు. సమాధి చెందారు. ఆయన దాదాపు ఆయనకి ఎంత వయసో రెండు వందలు, మూడు వందల ఏళ్ళు పైగా ఉంటుంది ఆయన. ఇక్కడికి రాగానే స్వామి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావయ్యా అంటే, నేనున్నాను ఇక్కడ, అక్కడ నువ్వు అడుగు పెట్టాల్సిందే అన్నట్టు అనిపించింది నాకు. ఇక్కడికి వచ్చి అడుగు పెట్టగానే ఒక స్పందన, స్పందనలు అంటారు. శ్రీపాదుల వారి చరిత్రలో ఎప్పుడూ చెప్పేవారు స్పందనలు, నా నుంచి స్పందనలు వెలువడతాయని. అలాంటి స్పందనలు నాకు ఇక్కడ కలిగాయి. ఇక్కడ కూర్చోగానే, ముందుగా స్వామి దగ్గర కూర్చోగానే నాకు ఒక స్పందన, అంటే మనకి శ్రీచక్రం ఎలా ఉంటుందో ఆ విధంగా ఆ కోణంలోని ఒక దివ్య తేజస్సు అనేది కనబడింది. అలాగే అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటున్నప్పుడు కూడా ఒక శక్తి ఇక్కడి నుంచి ఒక స్పందన అనేది, ఆ వైబ్రేషన్ అనేది తెలుస్తుంది. స్వామి ఇక్కడ అవధూత ఉన్నారు, ఆయనే మల్లంగి బాబా. మల్లంగి కరెక్టేనా అండి స్వామి? మల్లంగి అవధూత, మల్లంగ బాబా నేనున్నాను ఇక్కడ అని ఆయన అవధూత.
మలంగ్ బాబా. కానీ అవధూత.
ఎన్ని వందల సంవత్సరాలు మల్లంగ బాబా ఆయన పేరు, మల్లంగ బాబా. ఆయన జీవ సమాధి చెందారు. ఆయనకి ఎన్ని వందల సంవత్సరాలు అవధూతలాగే అమ్మా,
అంతే. అంటే ఆయన ఒప్పుకోరు అంతే.
ఆయన ఒప్పుకోరు, కానీ మనం అనుకోవచ్చు ఆయన ఒప్పుకోరు.
అలా అనుకోవచ్చు.
అయితే ఆయనకి ఎన్ని వందల సంవత్సరాలు తెలియదు. ఆయన సజీవ సమాధి చెంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడికి రాగానే ఆ స్పందనలు చాలా పరిపూర్ణంగా తెలుస్తున్నాయి. అయితే ఎవరైతే గురు సాంగత్యం కావాలనుకుంటున్నారో, ఎవరైతే గురువు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇలాగా ఎక్కడైతే బాబాలు ఉంటారో, ఎక్కడైతే బాబాలు ఉంటారో ఇలాంటి బాబాల దర్శనం వల్ల, సజీవ సమాధి చెందిన బాబాల దర్శనం వల్ల మీకు ఎన్నో జన్మల నుంచి పేరుకుపోయిన పాపపు రాశులు, ప్రారబ్ధ కర్మలు కూడా తొలగిపోతాయి. ఇలాంటి బాబాలు ఎక్కడున్నారు, ఇలాంటి శక్తి స్పందనలు నాకు కలగాలని వెతుక్కుంటూ వెళ్ళాలి. దత్తభక్తులందరూ కూడా, దత్తభక్తులే కాదు గురు భక్తులందరూ కూడా వెతుక్కుంటూ ఇలాంటి చోట్లకు వచ్చారు అని అంటే మీకు జన్మ జన్మల నుంచి పేరుకుపోయి ఉండే పాపపు రాశులు నెమ్మది నెమ్మదిగా తొలగటం మొదలవుతుంది. దాన్నే గురు సాంగత్యం అంటారు. మన ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు కూడా స్పర్శ అంటారు కదా, సాధు స్పర్శ, అలాగే పుణ్యపురుషుల స్పర్శన వల్ల కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాంటి బాబా గారు ఇక్కడ మల్లంగి బాబా గారు సజీవ సమాధి ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి బాబా గారిని దర్శించాలి, ఆయన అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ శ్రీపాదులు వారు ఉన్నారు. ముద్దులొలికే శ్రీపాదులు వారు మేడి చెట్టు కింద కూర్చొని ఉన్నారు. ఆయనలో నేను రాగానే ఆయన ఫస్ట్ బుంగమూతి, నిన్నొస్తానని ఇవాళ వచ్చావా అని బుంగమూతి వేసుకున్నట్టు అనిపిస్తుంది. తర్వాత చిరునవ్వు, అసలు ఎంతటి కాంతి అంటే ఆయన ముఖంలో అంతటి కాంతి, ఇప్పుడు కూడా నవ్వుతున్నారు చెప్తుంటే.
హ్మ్. <chuckles>
అందుకే స్వామి కూడా గురు చరిత్రలో, శ్రీపాద వల్లభ చరిత్రలో చెప్పారు, మీరు ఎలాంటి భావంతో అయితే నన్ను ప్రార్థిస్తారో, ఎలాంటి భావంతో అయితే అర్చిస్తారో అలాంటి భావాన్నే మీకు కల్పిస్తాను అని చెప్పారు. అక్కడికి వెళ్తే నాకేమొస్తుంది అనుకొని వెళ్ళకూడదు. అక్కడికి వెళ్తే స్వామి నా కర్మని తొలగిస్తారు, అక్కడికి వెళ్తే నా గురువు అనుగ్రహం లభిస్తుంది, అక్కడికి వెళ్ళాలంటే నాకు అదృష్టం ఉండాలి, నేను అక్కడ అడుగు పెట్టాలి, నా కళ్ళు కూడా అదృష్టం చేసుకొని ఉండాలి, నా ఆత్మ కూడా అక్కడికి వెళ్ళి తిరిగి రావాలి, అలాంటి సత్సాంగత్యం నాకు కలగాలి. గురువులు, అవధూతలు, సిద్ధపురుషులు, బాబాలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరినీ కలుసుకునేలా చేయి తండ్రి అంటారు. దాన్నే దత్త పరంపర అంటాం. ఎందుకంటే మొదటి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభులు, రెండో అవతారమైనటువంటి నృసింహ సరస్వతి, మూడో అవతారమైనటువంటి అకల్కోట్ సమర్థ స్వామి, నాలుగో అవతారమైనటువంటి మాణిక్య ప్రభు, ఐదవ అవతారమైనటువంటి సద్గురు సాయినాథులు, వీళ్ళందరూ కూడా దత్త పరంపరే. మనకి తెలిసిన వాళ్ళు ఈ ఐదుగురే. కానీ ఎంతో మంది గజానన మహారాజని, టెంబే స్వామి వాసుదేవానంద సరస్వతి మనకి ఏదైతే గురుచరిత్ర ఇచ్చారో, అలాగే ఇప్పుడు ఎక్కిరాల భరద్వాజ గారి పుస్తకం అందరూ చదువుతున్నారు. వీళ్ళందరూ కూడా గురు సాంగత్యాన్ని పొంది చివరకు మోక్షాన్ని పొందిన వ్యక్తులే. అలాంటి సాంగత్యం లభించడం ఎన్నో జన్మల అదృష్టం. అందుకే ఎక్కడెక్కడైతే ఇలాంటి గురువులు ఉన్నారో తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ గురువు అనుగ్రహం, గురువు ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీ గురుదేవ దత్త. ఇక ముఖ్య విషయం, ఇక్కడ ఈ దంపతులు, ఆ, హరిగారు, హరి గోత్రం అన్నారు,
ఆ! స ఇంటి పేరు హరి, శివరామకృష్ణ.
శివరామకృష్ణ దంపతులు, హిందూ దంపతులు ఎంతో చక్కటి గురుసేవ చేస్తున్నారు.
హిందూ.
ఇక్కడ ఆ గ్రామం వాళ్ళందరూ కూడా చక్కటి గురుసేవ చేస్తున్నారు. ఆ గ్రామానికి ప్రతి ఒక్కరు వెళ్ళి తీరాల్సిందే, ఆ చోటును చూడాల్సిందే. నాకైతే చాలా ప్రశాంతమైన వాతావరణం కనబడుతుంది. ఒకసారి మీరంతా కూడా తిప్పి ఈ వృక్షాలు, మీ ఆలయము, అలాగే బాబా గారిని కూడా ఈ వీడియోలో వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వీక్షించాలి, తప్పకుండా ఇక్కడ అడుగుపెట్టి తీరాల్సిందే. జై గురుదేవ దత్త.
జై గురు.